Coding Tutor, your first I T job. Build your I T career, nine months internship program.
Simultaneous చేశారు.
యెస్.
శంకరాభరణంతో పాటుగా ఈ నిప్పులాంటి నిజం సైమల్టేనియస్‌గా అండ్ ఆ!
సైమల్టేనియస్‌గా చేసాం. ఒక షెడ్యూల్ గ్యాప్ అంతే.
రెండు కాంట్రాస్ట్ రోల్స్ అనేవి అందులో కనిపించాయి.
హ్మ్.
దాన్ని ఎలా మీరు మేనేజ్ చేసుకుంటూ ఉండేవాళ్ళు?
ఏమో ఇప్పుడు ఆలోచిస్తే నాకు గుర్తు రావట్లేదు.
<chuckles>
చేసేవాళ్ళం. ఈ డైరెక్టర్ దగ్గరికెళ్తే అలా వచ్చేసేవాళ్ళం శంకరాభరణంకొస్తే. అటు వెళ్తే రాఘవేంద్ర గారి స్టైల్‌లో ఆయన చెప్పినట్టు అలా చేసుకుంటూ వెళ్ళిపోయాము అట్లా. అది కాంట్రాస్ట్‌గా చేసేసాము.
హ్మ్.
నిజంగా మీరంటే ఇప్పుడు నాకు కూడా ఆలోచన వస్తుంది. నిజమే కదా! ఎలా చేసాము.
<laughs> ఈ రెండు సినిమాలతో పాటుగా మీరు బాలకృష్ణ గారి సినిమాలో కూడా చేశారు.
అవును. 'రౌడీ రాముడు కొంటి కృష్ణుడు' థర్డ్ మూవీ నాది.
హ్మ్. హ్మ్.
అది
ఎన్‌టిఆర్ గారితో.
రామారావు గారితోటి కాంబినేషన్‌లుండేయి.
హ్మ్.
అయ్యో! అది ఏ జన్మలో పుణ్యం చేసుకున్నాం అనుకునేవాళ్ళం.
<giggles>
ఎందుకంటే రామారావు గారంటే మాకు ఒక రాముడు, కృష్ణుడు, దేవుడు.
అన్ని.
అలాంటి దేవుడిని ఎదురుగా చూడటం అంటేనే గొప్ప. ఆయనతో కలిసి వర్క్ చేయటం అంటే బాబోయ్!
హ్మ్.
బాలకృష్ణ గారు ఆయన చాలా జోవియల్‌గా ఉండారు. ఈవెన్ now ఇప్పుడు కూడా అలాగే ఉంటారనుకోండి. ఇంకా ఆహ్, అక్కడంతా నాకు పెద్దగా ప్రాబ్లమ్ లేదు. ఎందుకంటే ఆయనది నా వయసు కొంచెం అటు ఇటుగా ఉండేది.
హ్మ్.
ఎక్కువ పెద్ద డిఫరెన్స్ ఉండేది కాదు. చాలా సరదాగా ఉండేవాళ్ళు. ఇంకా దాంతో స్టూడెంట్ క్యారెక్టర్స్ ఇద్దరం జాలీగా చేసేసాం.
హ్మ్. ఇప్పుడు మీరు మూడు సినిమాలకి చేస్తున్నప్పుడు వెరీ ఫస్ట్ టైమ్ శంకరాభరణం అప్పుడు అన్ని ప్రివ్యూస్ చేశారు. అప్పుడు రామారావు గారిని చూసారు. అది గుర్తు చేసుకున్నారా?
రామారావు గారిని అంతకు ముందే నేను చూసాను.
ఓకే.
ఎందుకంటే ఈ సినిమా ఆయనది ఒప్పుకున్నప్పుడు రామారావు గారిని చూసాము. ఆయన మా ప్రి సినిమా ప్రివ్యూ చూసిన తర్వాత నేను వెళ్ళి ఆయన కలిసాను నెక్స్ట్ డే.
హ్మ్.
కలిస్తే ఆయన అన్నారు, "నిన్నే సినిమా చూసానమ్మా, చాలా బాగా చేసావమ్మా" అన్నారు. ఇంతకంటే గొప్ప అవార్డు నాకేముంది అనుకున్నాను.
హ్మ్. కాకపోతే మళ్ళీ వాళ్ళ సినిమాలోనే చేస్తున్నప్పుడు మళ్ళీ గుర్తు చేసుకున్నారా? మిమ్మల్ని అక్కడ చూసాను మీరు చెప్పారా?
ఆ! నేను ఆయనతో మాట్లాడితే ఏదో రెండు మూడు మాటలు మాట్లాడితే మాకు నోట్లోంచి మాటే రాదు రామారావు గారిని చూస్తే.
మాట్లాడలేదా? హ్మ్.
పెద్ద ఆయన తెలుసు కదా! ఆయన వెళ్ళి ఆయన పలకరించినప్పుడు ఆయన మాట చెప్పారు కదా! ఆ ఒక్క మాటకే మాకు నాకు వచ్చేసి నేషనల్ అవార్డు, ఆస్కార్ అవార్డు వచ్చేసింది అప్పుడే.
<chuckles> ఓకే. ఆ తర్వాత మురళీమోహన్ గారితో కానీ, బాలకృష్ణ గారితో కానీ వెరీ రీసెంట్‌గా ఎప్పుడు కలిసారు?
హ్మ్. ఈ మధ్య కలిసాను. మురళీమోహన్ గారు నేను ఒక ప్రాజెక్ట్ చేశాము. తర్వాత మా అబ్బాయి పెళ్ళికి వచ్చారు. బాలకృష్ణ గారిని కూడా మా అబ్బాయి పెళ్ళికి పిలవటానికి వెళ్ళినప్పుడు కలిసాను.
హ్మ్.
చాలా రోజులు కలిసాను. అందరినీ కలుస్తాం. ఎందుకు ఆ రోజులు గుర్తు చేసుకుంటూ ఉంటాము. నేను మురళీమోహన్ గారితో చాలాసేపు మాట్లాడుతూ ఉన్నా ఈ విషయాలు పాతయి.
హ్మ్.
నా సెకండ్ మూవీ హీరో కదా ఆయన.
ఫస్ట్ మూవీ చంద్రమోహన్ గారు, సెకండ్ మూవీ మురళీమోహన్ గారు, థర్డ్ మూవీ ఇలా పెంచుకుంటూ వెళ్ళిపోయారు. కాకపోతే ఆ!
బాలకృష్ణ గారు.
సో హీరోయిన్‌గా చేసినవి కొంచెం తక్కువే. ఎన్ని భాషలు చేసినప్పటికి కూడా మీరు.
అంటే నేను తెలుగులో తక్కువ కానీ మిగతా భాషలో నేను ఎక్కువ హీరోయిన్గానే చేశాను.
హ్మ్.
మలయాళంలో, కన్నడలో, కన్నడలో ఫైవ్ సిక్స్ మూవీస్ చేశాను. అన్నీ నేను హీరోయిన్గానే చేసినవి.
హ్మ్.
తెలుగులోకొచ్చేసరికి క్యారెక్టర్‌లో మంచి క్యారెక్టర్‌లొచ్చేసరికి ఓకే. నువ్వు చెయ్యి బావుంటుంది. ఇప్పుడు 'ఊరికి మొనగాడులో' రాఘవేంద్ర గారి సినిమాని ఆయనే హీరోయిన్‌గా ఇంట్రొడ్యూస్ చేశారు. బట్ కా క్యారెక్టర్ బావుంటుందమ్మాయి నువ్వు చెయ్యి. అది చంద్రమోహన్ పక్కన బావుంటుంది నువ్వు చెయ్యి అనేసరికి సరే డైరెక్టర్ గారి మాట కాదనలేక నేను చేయాల్సొచ్చింది. హ్మ్. దాంట్లో కూడా నాకు మంచి పేరొచ్చింది. అవార్డు కూడా వచ్చింది ఆ సినిమాలో. చంద్రమోహన్ గారి పేరు మంచి హిట్స్ ఉన్నాయి మాకు.
హ్మ్.
ఆ! చంద్రమోహన్ గారితో కూడా హీరోయిన్‌గా కూడా చాలా సినిమాలు చేశాను.
హ్మ్. శంకరాభరణం సినిమాలో అప్పుడు ప్రొడ్యూసర్ కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, మీరు ఎవరెవరితో అయితే యాక్ట్ చేశారో వాళ్ళెవ్వరూ ఇప్పుడు లేరు.
అవును.
కదా! ఆహ్, అల్లు రామలింగయ్య గారు, నిర్మలమ్మ గారు, చంద్రమోహన్ గారు, సోమయాజులు గారు, ఈవెన్ ప్రొడ్యూసర్‌లు, డైరెక్టర్‌లు ఎవరూ లేరు.
కరెక్ట్.
కదా!
లే
అప్పటికి మీరు చేసేసరికి వాళ్ళందరూ ఫార్టీ ప్లస్, ఫిఫ్టీ ప్లస్‌లో ఉన్న వాళ్ళున్నారు.
అవును.
సిక్స్టీ ప్లస్ కూడా ఉన్నారు.
ఉండుండొచ్చు. నాకు అంత వయసు ఇప్పుడు పెద్దగా తెలీదు కానీ మీరన్నట్టు ఉండుండొచ్చు.
హ్మ్.
ఇప్పుడు 'కేవీ మహాదేవన్' గారు మ్యూజిక్ డైరెక్టర్ కావచ్చు. మీరన్నట్టు కెమెరామెన్ బాలు మహేంద్ర గారు ఎవరు లేరు.
ఎవ్వరూ లేరు. కాకపోతే ఆ సినిమా మాత్రం ఎప్పటికి అలా ఎవర్ గ్రీన్ క్లాసిక్.
చాలు అదే కావాలి. మనం ఉన్నా లేకపోయినా మనం ఒక జీవితంలో మళ్ళీ ఇంతమంది మీరు ఇన్ని రోజుల తర్వాత, ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా అదే శంకరాభరణాన్ని, అదే డైరెక్టర్ గురించి మనం మాట్లాడుకుంటే అంత గొప్పోళ్ళు.
మీరు
అది కావాలి కదండీ!
అవును.
మనం ఉన్నప్పుడు ఎదురుగా మాట్లాడటం ఎవరైనా మాట్లాడతాం. మనం పోయిన తర్వాత వాళ్ళ గురించి మాట్లాడుకోగలుగుతున్నామంటే అది వాళ్ళ గొప్పతనమే కదా!
హ్మ్.
మరి ఆళ్ళంతా చరిత్ర సృష్టించారు కదా!
అవును. శంకరాభరణం ఎప్పుడు చూసినా కొత్తగా అనిపిస్తుంది.
అది మాత్రం నిజం. మొన్న ఎవరో చూసారు నాతో పాటు.
కదా!
మొన్న just I think one week back.
హ్మ్.
చూసినప్పుడు మీరేనా? మీరేనా? ఇంత బాగా సిగ్గుపడుతున్నారా? అన్ ఏయ్!
<chuckles>
మేము సిగ్గుపడతలేదు నేచురల్‌గానే ఉంటుంది మాకు.
<laughs> ఏ ఏదైనా గుర్తుందా డైలాగ్ అప్పుడుది?
నేను మొన్ననే సినిమా చూస్తుంటే నేను ఇక్కడ నాకు సినిమాలో చాలా తక్కువ డైలాగ్స్ ఉంటాయి.
అవును. చాలా తక్కువున్నాయి.
ఒకసారి విశ్వనాథ్ గారు మేమందరం twenty fifth Shankarabharanam twenty fifth year function తిరుపతిలో చేశారు.
హ్మ్.
చేసిన తర్వాత నేను వెళ్ళాను. మంజు భార్గవి గారు వచ్చారు. ఆహ్, నేను వెళ్ళాము. అంతా అయిపోయింది. ప్రెస్ మీట్ అంతా కూడా మాట్లాడారు ఆయన. తర్వాత నాతో ఆయన ఒక మాట అన్నారు. అది నా మనసులో పడిపోయింది.
హ్మ్.
మీకును చంద్రమోహన్‌కి అసలు సినిమాలో డైలాగ్స్ లేవు. ఆయన చెప్పిన దాకా నాకు నేను రియలైజ్ అవ్వలేదు.
అవును.
అంటే అసలు హీరో, హీరోయిన్ అంటే లవర్స్‌కి ఒక డైలాగ్ కూడా లేకుండా చేసాము. కానీ ఒక thanks అన్న మాట ఉందమ్మాయి. అది కూడా లేకుండా ఉంటే బావుండేది అన్నారు.
హ్మ్.
ఆ!
మరచెంబిచ్చినప్పుడు కదా!
ఆ!
అదొక్కటే.
అన్నప్పుడు నాకు అవునా! ఓకే. ఓకే. ఆ thanks అన్న మాట ఉంది కదా! ఆయనకి అప్పుడొచ్చింది ఆ ఆలోచన. అంటే అందరూ అడిగుంటారు ప్రశ్నలు.
అవును.
మీరు ఎందుకని వాళ్ళిద్దరికి అసలు మాటలు కూడా ఎక్కడా ఒక మాట కూడా మాట్లాడుకోరు, ఏమి చేయరు ఎట్లాగన్నప్పుడు ఆయన ఒక వచ్చిండు ఈ thanks అన్న మాట కూడా అనకుండా ఉంటే అది ఒక రికార్డుగా ఉండేది కదా!
<laughs> ఒక పేరు మధ్యలో అసలు ఒక్కడ ఈవెన్ మంజు భార్గవి గారికి కూడా చాలా చాలా తక్కువ ఉన్నాయి.
సినిమాలో మా అందరికి తక్కువ డైలాగ్సే.
చాలా తక్కువ ఉన్నాయి. అంత మ్యూజిక్ తోనో లైక్
అవును. తర్వాత ఈయన సోమయాజి గారు కొంచెం మాట్లాడతారు. ఆ తులసి ఒకటి ఎక్కువ మాట్లాడుతుంది ఆ సినిమాలో మా అందరికంటే.
ఆ! అవును.
మాయన్ని తక్కువ. ఏం చేస్తున్నావమ్మా? అవునా? అలాగా ఇలాగే ఉంటాయి మా మాటలు దాంట్లో.
అవును. అంతకు మించి పెద్దగా ఏమీ లేదు.
ఎక్కువ లేవు.
చాలా అమాయకంగా ఉంది.
పెద్దగా మాటలతోటి, ఓన్లీ ఎక్స్‌ప్రెషన్‌తోనే మా క్యారెక్టర్‌ని ఇది చేశారాయన.
హ్మ్.